మా యూనియన్ ఆఫీస్ బేరాలు చాలా బాగా మాట్లాడింది. నేను అనుకున్నాను, నేను ఎవరిని తెచ్చుకోకపోతే మా మల్లారెడ్డి ఇటుపక్క 100 కిలోలు, అటుపక్కలో 200 కిలోలు ఉన్నోళ్ళని మస్తు మందిని తెచ్చుకున్నాడు. నేనేమో చిటికెనే లెక్కుంటే మరి వాళ్ళు ఫోన్లు చేయబట్టి, బీర్లు ఇవ్వబట్టి, బిర్యానీలు ఇవ్వబట్టి, ప్లాట్లు కూడా ఇవ్వబట్టి, కదన్నా ప్లాట్లు అందరికీ ప్లాట్లు కూడా ఇవ్వబట్టి కార్మికులను తీసుకుపోయి కట్టిండంట ఆయన. కాళేశ్వరాన్ని ఎవరు కట్టిర్రు అని అసెంబ్లీలో చెప్తాడు ఆయన. మీకు కావాలంటే ఇది అయిపోయినాక పంపిస్తా. మా కార్మికులందరూ కాళేశ్వరాన్ని కష్టపడి కట్టిర్రు అంటాడు. గాయన కూడా వచ్చి రఘునందన్ శుద్ధులు చెప్తే మాట్లాడకుండా పోతే ఏమనుకుంటారు, రఘునందన్ సార్ నిజంగానే తప్పు చేసిండేమో అనుకుంటారని ఇలా చెప్పాలి కాబట్టి చెప్తాను. నాకు కూడా గౌరవం ఉంది మల్లారెడ్డి గారి మీద. ఒక చిన్న స్థాయి కుటుంబం నుంచి బాగా ఎదిగిండని నేను కూడా గౌరవిస్తాను. కానీ రాజకీయాలని, కార్మిక సంఘాలని గిట్ల పొల్యూట్ చేసి ఒక యూనియన్ మీటింగ్ అవుతుంటే కమ్యూనిటీ వాళ్ళ ఇంకో మీటింగ్ పెట్టి రాత్రి రాత్రి ఇక్కడ చిన్న పెద్ద రెడీగా ఉన్నాయి రెడీగా ఉన్నాయి అని చెప్తున్నారంట. ఎందుకు మల్లన్న గవించి గెలుచుకునేందుకే? నిజంగా నీకు బాగా పైసలు ఉన్నాయి, నీకు వేల ఎకరాలు ఉన్నాయి, మేస్ మా కార్మిక లోకం కష్టపడుతుంది. నిజంగా నీకు చిత్తశుద్ధి ఉంటే ఇంకా నీకు 12 గంటల టైం ఉంది పోలింగ్ స్టార్ట్ కావడానికి. మళ్ళా ఇప్పుడు చెప్పిపోతున్నా, మా కార్మికులందరికీ ఒక్కొక్కరికి మళ్ళీ మంచిగా ఒక్కొక్కరికి 250 గజాల ప్లాట్లు ఈ రోజు తారీఖులో రిజిస్టర్ చేసి ఇచ్చిపో. నేనే వచ్చి రేపు రాజశేఖర రెడ్డికి దండేసి యునానిమస్ గా ప్రెసిడెంట్ ఇచ్చిపోతా అని చెప్తా ఉన్నా. మాటలు కోటలు దాటుతాయి. ఎంతుంటేంది ఎంగిలి చేతితోటి కాకిని కొట్టినాడు ఈ మల్లారెడ్డి. ఈయనొచ్చి ముచ్చట్లు చెప్తాడు, ఈయనొచ్చి ముచ్చట్లు చెప్తాడు. పాపం కార్పొరేటర్లకు టార్గెట్ ఇచ్చిండట. ఇగో నీ ఏరియాలో ఎవరెవరు ఉన్నారో ఎంటీఆర్ వాళ్ళు అందరికీ ఫోన్ చేసి వాళ్ళందరికీ చెప్పు, ఓటు నా అల్లుడికి వేయకపోతే బిడ్డ నీ రేషన్ కార్డు వీక్తుందని బెదిరిస్తుండట. మల్లారెడ్డి తెల్ల రేషన్ కార్డు ఎవరు లేరు. మల్లన్న నీ లెక్క ఎవరి ఇల్లు లేరు ఇల్లు, వీళ్ళంతా నీకంటే జరంత ఎక్కువ చదువుకున్న వాళ్ళే మల్లన్న. కాబట్టి ఈ ధమ్కీలు మాకు ఇయ్యొద్దని మల్లారెడ్డి గారికి సవినయంగా అప్పీల్ చేస్తా ఉన్నా. ఎస్, వాళ్ళని ఫ్రీగా ఓటేసుకొని ఇద్దాం, మంది అవసరం లేదు, మాకులు అవసరం లేదు. గత కమ్యూనిటీ వాళ్ళ మీటింగ్ పెట్టిరట. మరి నిన్న మొన్న మేము మీటింగ్ పెట్టరాదా? పెట్టిన నిన్న మొన్న మీటింగ్, వాళ్ళ మీటింగ్ చెడిపోవాలి, మా దగ్గరికి రాని రాని అని పిలిచినాము, బీర్ ఇద్దాం బిర్యానీ ఇద్దామని చెప్పినాము. ఎందుకన్నా గింత దిగజారి రాజకీయాలు చేయాల్సిన అవసరం మళ్ళా నాకు ఇంత దిగజారి రాజకీయాలు చేయాల్సినటువంటి అవసరం లేదు. స్వేచ్ఛాయుత వాతావరణంలో కార్మికులను ఫ్రీగా ఓటేసేటువంటి అవకాశాన్ని దయచేసి మీరైనా మేమైనా కల్పిద్దాం. కార్మికులంటే నీకంటే నాకంటే బాగా ఆలోచించేటోళ్ళు వల్లన్న 2 సంవత్సరాల కోసం వాళ్ళ ఓటు నమ్ముకుని ఇంకోటో చేస్తారనేటువంటి ఆలోచన నాకు లేదు. దయచేసి ట్రేడ్ యూనియన్ పాలిటిక్స్ కూడా మీరు ఈ రకంగా చెడగొట్టొద్దని చెప్పి మంత్రి మల్లారెడ్డి గారికి సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తూ, నేను మా వాళ్ళు మాట్లాడుతుంటే ఎవరిని ఆపలేదు, ఎందుకంటే వాళ్ళు బాగా గొప్పగా మాట్లాడిండ్రు. 2 సంవత్సరాల నాయకత్వంలో వేదిక మీద ఉన్నటువంటి మా నాయకులంతా రఘునందన్ బాగా మాట్లాడతాడని అందరు ఎట్లా అనుకుంటారో మా నాయకులు కూడా అందరూ నాకంటే గొప్పగా మాట్లాడేలాగా వాళ్ళకి అవకాశం వచ్చింది, వాళ్ళు కూడా ఎదిగింది తప్ప నేను ఒక్కనే ఉండాలి, నా పక్కన ఉన్నోనికి షడగోపురం పెట్టాలనేటువంటి ఆలోచన నేను ఏ రోజు కూడా చేయలేదు. ముంజేతి కంకణానికి అద్దమేలా అని మేము చేసినటువంటి అగ్రిమెంట్ కాపీ బాధంతా మీకు అందరికీ చేరిందని నేను అనుకుంటా. ఎవరికన్నా మా యూనియన్ పరంగా ఒక్క పర్సంటేజ్ కూడా తప్పు జరిగితే ఈ వేదిక మీద ఉన్నటువంటి మేమందరం కూడా మిమ్మల్ని క్షమాపణ అడిగేందుకు సిద్ధంగా ఉన్నాం. అన్యాయంగా ఎవరైనా సస్పెండ్ చేయించినా, ఎవరి మీద కక్ష సాధించే చర్యలు తీసుకున్నా మేము బరాబరి ఆ మాటల్ని కట్టుబడి ఉంటామని చెప్తా. ఎస్, పోయిన పాంప్లెట్ లో రఘునందన్ నువ్వు పోయినసారి పాంప్లెట్ ఇచ్చినావు, ఆ పాంప్లెట్ లో 1-2 పనులు కాలేదు కదా అని చాలా స్పష్టంగా నేను లాస్ట్ టైం అగ్రిమెంట్ మీటింగ్ అయిపోయిన తర్వాత మీ దగ్గరికి జనరల్ బాడీకి వచ్చినప్పుడు చెప్పే ప్రయత్నం చేసినాను. కానీ కొంతమంది మిత్రులు చెప్పింది వినడానికి ఇష్టం లేక గోల చేసినారు. Yes, I tried my level best. Yes, మీరు కోరుకున్నట్టు వన్ టైం అగ్రిమెంట్ చేసేందుకు మేము శత విధాలుగా ప్రయత్నం చేసినాం. ఒక సందర్భంలో వన్ టైం అగ్రిమెంట్ కి మేనేజ్మెంట్ ఒప్పుకున్నట్టే కనబడ్డ అగ్రిమెంట్ మాత్రం బిలో 10,000 అయితేనే వన్ టైం అగ్రిమెంట్ కి వస్తామనేటువంటి ఓ కండిషన్ ని యాజమాన్యం పెట్టింది. కానీ అది సరిగ్గా పూర్తయిన తర్వాత నాకెంత ఇస్తారు, నాకు ఇచ్చేదానికోసం సంతకం పెట్టడం ఆలస్యం చేసినైతే మేము ఎక్కడ చేయలేదు. నాకంటే ముందు అగ్రిమెంట్ సందర్భంలో అప్పుడు ఉన్నటువంటి అధ్యక్షుడు నాకెంత ఇద్దామని ఎండి గారి ఇంటికి తిరిగిండంట. ఆయన నన్ను అడిగిండు, మీ ఎండి గారు అట్లాంటి ఏమైనా ఫార్మాలిటీస్ ఉంటాయా సార్ ఎమ్మెల్యే గారు అని అడిగిండు. నేను ఒకటే మాట చెప్పిన, మాకు ఇచ్చే ఛాయ్ అయినా మాకు ఇచ్చే నీళ్ళైనా దాని పైసలు ఏమైనా మీరు ఇచ్చేది ఉంటే నిజాయితీగా అగ్రిమెంట్ లో పెట్టండి అని చెప్పిన తప్ప ఏ రోజు కూడా మా యూనియన్ ఆఫీస్ బేరర్ల కోసం ఒకటి కూడా కొట్టద్దని చెప్పలేదు. ఇప్పుడు ఏం చేస్తారు, గతంలో ఏం చేసినారనే అంశాలకు వస్తే 2 నిమిషాలు చెప్పి ముగిస్తానన్నా. 4 నిమిషాలు అయింది. హెల్త్ ఇన్సూరెన్స్ విషయంలో మీకు అందరికీ ఒక మాట చెప్పాలి. 4 లక్షలు దాటి హెల్త్ ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకున్నటువంటి వాళ్ళు కేవలం 5గురు కూడా లేరని చెప్పి కంపెనీ యాజమాన్యం చాలా స్పష్టంగా చెప్పింది. ప్రైవేట్ ఇన్సూరెన్స్ నుంచి గవర్నమెంట్ ఇన్సూరెన్స్ కి మారుస్తున్నటువంటి సందర్భంలో 50 లక్షలు కడుతున్నటువంటి కంపెనీ ప్రీమియం 1,50,00,000 పెరుగుతా ఉంది. కాబట్టి మమ్మల్ని దయచేసి 4 నుంచి 5కు పెంచొద్దు అని యాజమాన్యం రిక్వెస్ట్ చేస్తూ ఇంకొక మాట చెప్పింది. నేను ఆ మాట ఈరోజు మీ అందరి ముందు ఉంచిపోతున్నాను. ఒకవేళ ఎవరికన్నా ఒకరికి ఇద్దరికి, నలుగురికి 4 లక్షల కంటే ఎక్కువ హెల్త్ ఇన్సూరెన్స్ అవసరం పడ్డ రోజు ఖచ్చితంగా నేను శ్రీనివాస్ రెడ్డిగా మీకు మాటిస్తున్నా రఘునందన్ గారు, ఎంత పైన ఖర్చు అయినా అది మొత్తం కంపెనీ యాజమాన్యం భరిస్తుంది అని చెప్పి శ్రీనివాస్ రెడ్డి గారు చెప్పిండ్రు. అదే మాట రాతపూర్వకంగా ఇవ్వమని అడిగినాం. లేదో నేను ఓట్ల కోసం చెప్తలేను. నేను కంపెనీలో యూనియన్ ప్రెసిడెంట్ గా ఉన్నా లేకున్నా 4 lakhs insurance దాటి ఒకవేళ కార్మికుడికి ఎవరికన్నా డబ్బు కట్టాల్సి వస్తే ఖచ్చితంగా మీ మేనేజ్మెంట్ శ్రీనివాస్ రెడ్డి గారే ఆ బిల్లు వచ్చి కడతారని చెప్పి నేను మీకు అందరూ కూడా ఈ సందర్భంగా స్పష్టంగా హామీ ఇస్తూ రెండు మాటలు చెప్పమని సీను అడిగిండు. ఒకటి హెల్త్ ఇన్సూరెన్స్ పెంచమన్నాడు, రెండు నైట్ షిఫ్ట్ టైం లోపల ఛాయ్ ఇప్పించేటువంటి కార్యక్రమం చేయమన్నాడు, మూడు మొన్న రెడ్డి ల్యాబ్స్ లో మేము ఎట్లయితే 58 60కి పెంచినామో అవకాశం ఉంటే ఎన్టీఆర్ లో కూడా ఆ ఏజ్ ని 58 నుంచి 60 పెంచమని చెప్పినాడు. ఈ మూడు హెల్త్ ఇన్సూరెన్స్ పెంపు, నైట్ షిఫ్ట్ అవకాశం తెలియజేస్తూ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ కూడా మరొకసారి శిరస్సు వంచి ప్రణామాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. త్రిశూలం గుర్తుకే, త్రిశూలం గుర్తుకే. మల్లన్న నా సవాలును స్వీకరించి ఇలా జర 250 గజాల ప్లాట్లు మా వాళ్ళకి తెచ్చి ఇవ్వమని చెప్పి కోరుతా ఉన్నా. జై హింద్, జై.